హాయ్ అండి. ఈరోజు అయితే మాత్రం మేము మా అమ్మల ఊరు వచ్చానండి, మోదుగుంట. ఇదైతే మాత్రం మా చెల్లెలు చూసారండి. ఇదిగోండి మా అమ్మల ఇంటికాడ నుంచి మళ్ళీ మోదుగుంట ఇక్కడికి వచ్చాను మా చెల్లెల ఇంటికి. నేనైతే మా అమ్మలు నా కోసం చేపలు తీసుకొచ్చాడండి మా నాన్న. చూడండి ఎలా బాగు చేస్తున్నారో చూద్దరు కానీ మీరు కూడాను. మా నాన్న చూసారా చేపలు ఎలా బాగు చేస్తున్నాడో.
తింటా కొరస.
ఆడుకోండి. రాఖీ యాదలు వచ్చాడు కదా చిన్నాడు. బాయ్ హాయ్ చెప్పమ్మా. అమ్మాయి చూసారా నా చిన్న కొడుకు అండి ఆయనే. ఇదిగోండి మా నాన్న. బాజీ నాన్న బాగా బాజీ. ఇది బ్రష్ నాన్న చూపించు, దాంతో అది తీయాలా. ఈ చేపలు చూసారా ఎంత తెచ్చారా? ఇవన్నీ గోరసలే బతికే ఉన్నాయి మొత్తం. బతుకున్న చేపలు తీసుకొచ్చాడండి చెరువు కాడ నుంచి. ఇదిగోండి ఉప్పు వేసి పామేస్తుంది మా చెల్లి బాగా చేసి. బాగా చేసింది. ఇదిగోండి ఇంకా అందులో పెట్టింది. మా వాళ్ళు బతుకున్నవి అయితేనే కొంటారు, చచ్చిపోయి కట్ట చెరువులో నుంచి తీసుకురావాలని కొండరు, తినరు. చూసారు ఎలా ఆడుతుందండి ఇప్పుడే నీళ్ళు తీసుకొచ్చినట్టు. ఇవి అయితే జాయిగా బాగా చేసి వస్తాము. ఇప్పుడు బయలుదేరుతామండి. ఇప్పుడే వచ్చాను, వచ్చి గంట అయింది. వచ్చేసి పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఇక్కడికి వచ్చాక ఈ చేపలను చూసి వీడియో పెడితే బాగుంటుంది, మీరు కూడా చూస్తారని పెట్టాం ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత చూపైనా కానీ చచ్చిపోతారో చూసానా. ఇవి బతికే ఉన్నాయి. చెరువులో పట్టుకొచ్చాను నువ్వు
పట్టాడు కొరస.
గొరసలు
అయ్యే ఉన్నాయేమో లారీకేసి కొరస పులుసు పెట్టుకుందామని కొరస తెచ్చి.
పెట్టుకుందామని తెచ్చావా? ఎగిరేడదాం అనుకుంటున్నాను నేను.
ఏ టైం పెట్టుకోవచ్చు, ఏ టైం
ఎప్పుడైనా పెట్టుకోవచ్చా? వంటగది ఇది అయితే మాత్రం చేపలు ఇగో బాగు చేశారు కదా, నచ్చేసరికి బాగు చేసింది. అయితే ఎప్పుడు చేయమంటుంది. ఉప్పు కారం పసుపు పెట్టేశారమ్మా. అంటే కొన్ని బాగు చేసిన కాడికే ఎప్పుడు ఏం చేస్తున్నానో ఉన్నాయి అయితే మన ఊరు యాదవరెట్టుకు వెళ్దామని బాగు చేస్తుంది మా చెల్లి. అయ్యి
పిల్లలు తింటారమ్మా,
మా పిల్లలు తింటారండి ఎక్కువగా.
పిల్లలు తింటారమ్మా. వేసుకుంటే కారపప్పుని వేసి వేసుకుంటే బాగుంటుంది చేపలు వేసి.
చేస్తారండి అన్నీ. ఇలా నేను కానీ మా పిల్లలు కానీ వచ్చినా కానీ మా ఊరు చేపలు ఎక్కువ దొరుకుతాయండి మోదుగుంట్లను. అదే శీలావతి, గర్భవతి, బొచ్చులు గట్రా ఉంటాయి కదా, అలాంటి అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. మేము వచ్చినప్పుడల్లా మా నాన్నగారు తీసుకొస్తూనే ఉంటారు మాకు చేపలని, రొయ్యలు గట్రా అన్నీ తీసుకొచ్చి వండుతారు.
గణపతి గణపతి
ఆల్రెడీ మా అమ్మ చికెన్ వండేసింది ఇంటి దగ్గర. ఇవి అయితే మా చెల్లె ఇంటి దగ్గర చెరువండి, అందు గురించి తీసుకొచ్చారు.
చికెన్ వండావా?
ఇప్పుడు ఏప్పుడు చేసేస్తే
చికెన్ చేపలు ఇంకా నేను
కొన్ని అయితే ఏప్పుడు చేసినవి పట్టుకెళ్ళి, కొన్ని అయితే కూర ఉంటే పట్టుకెళ్తాను. ఇందాక ఇవి కడిగేసాం కదా, వేపేస్తున్నాను. ఇవి అయితే ఇంకో 4 ఉన్నాయి. ఇవి కూడా ఇలాగా కళ్ళుప్పు పసుపు వేసి ఇలాగ అనేస్తే నీసు వాసన లేకుండా ఉంటుందంటే చేప. చూసారా గొరస తలకాయ తోక తీసి ఓన్లీ చేప చేప కింద వేపితే టేస్ట్ బాగుంటుందండి. మసాలా పట్టేసి పసుపు వేసాను నాన్న,
పసుపు వేసావా? పసుపు.
చూపించాం మళ్ళీని. మా తాత మా నాన్న చూసారా బ్రష్ పట్టుకుని ఎలా మొత్తం తీసేస్తున్నాడా. సరే ఏంటమ్మా రాకి చేపలు అయితే చూసారండి, అన్ని చేపలు అయితే బాగా చేతి ఇన్ని వచ్చినాయి. నేనైతే పట్టుకెళ్తున్నాను. చూస్తాకి ఎంత ఉందండి, రద్దు ఎక్కువ వచ్చేసిందండి మొత్తం. తలకాయలు తీసి తోక తీసేసరికి ఓన్లీ చేప చేప ఇలా ఉంటే మాత్రం రద్దు పోయి ఇన్ని వచ్చినాయి. ఈ మా అమ్మకు కొన్ని ఇచ్చి, మా చెల్లికు కొన్ని, నాకు కొన్ని. నేనైతే పెద్ద ఏళ్ళ ఏరుకుని వెళ్తాను. మా చెల్లి అయితే మొత్తం పట్టుకెళ్ళిపోమంటుందండి. నాకు ఎందుకే ఈ చాలు నువ్వు ఉంచుకో అంటే, వద్దాక నాకు మళ్ళీ రేపు పొద్దున వస్తాయి, నువ్వు పట్టుకెళ్ళు నీకు ఉంటాయి అని చెప్తుంది. పక్కన ఉంది అది, అది వీడియోలో పడదంట. నాకు ఈ చాలు అమ్మ నువ్వు తీసుకోండి అన్న నీకోండి. నేనైతే పట్టుకుని వెళ్తున్నాను. ఇందాకైతే చేపలు వేపాం కదా, చాలా చేపలు. అవి అయితే కొద్దిగా మా అమ్మాళ్ళ ఇంటికి పంపించాను. నేను కూడా కొన్ని బాక్సులు పెట్టుకున్నాను. అవి ఇప్పుడు ఇందా చూపించాను కదా, అవి కవర్లు వేసుకున్నాను, అవి పట్టుకెళ్తాను మన ఊరు యాదవులు. ఇదిగోండి మా చెల్లి ఉప్పు కారం పెట్టించింది వేపి. దీని టేస్ట్ ఎలా ఉందో చెప్పక్క అంటుంది, అదే వేయించింది. ఎలాగైనా మా ఊరు చెరువు కాడ గొరసలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఏమైనా బాగుంటాయి చేపలు, ఎందుకంటే ఇది నల్ల నేల అంటారు, నల్ల భూమి. ఈ నేలకే టేస్ట్ వస్తుంది చేపలైనా.
బాగుంది, టేస్ట్ కొంచెం సూపర్గా ఉందండి.
ఇంకోటి అయినాక ఒకటి వేసుకో.
వద్దు చాలా.
ఏనా?
చూసారా, తోడపుట్టిన చెల్లి కాబట్టి ఇంకోటి వేసుకో వేసుకో అంటుంది. ఆల్రెడీ నేను రెండు తిన్నాను, అయినా ఇంకోటి వేద్దాను నాకు. దాని చేతి ఎన్ని కానీ అమృతలాగా ఉంటాయండి, ఏంటో మరి. మా అమ్మ ఇంటికాడ అయితే మొల్లలో చెట్టు ఉందండి, కాగడ మల్లెలు. నేనైతే పువ్వులు కోసుకుంటాను ఇప్పుడు.
మళ్ళా కాదు మళ్ళీ అంటూ.
మల్లె అంట మొల్లలు అంటే పొడుగ్గా ఉంటాయి కదా, అదే వచ్చేసింది ఫ్లోలో, సారీ. మళ్ళీ అంటే కాగడ మల్లి. రాత్రి కోస్తారమ్మా చిన్ని.
అమ్మా టెంట్లో తవ్వుతున్నాను, అది తీసుకో.
అమ్మా ఇగోండి మల్లెపూలు చూసారు ఎన్ని వచ్చినాయో. కొన్ని అయితే విడిచిపోని కోస్తుందంట మా పిల్ల, అయ్యే నాకు పెట్టింది. ఇంకా మా అమ్మాయి కూడా 2 మూరలు పెట్టుకుంది. బాగుంటాయండి. ఈ రోజైతే మధ్యాహ్నం మూటలు కదా, రాత్రి కోస్తారు గురించి తక్కువ వచ్చినాయి చూసారా. ఇవి అయితే నేను కడతాను ఇప్పుడు. ఈ రోజైతే మా అమ్మ ఇంటి దగ్గర చేపలు గొరసలు అన్నీ తెచ్చారు, అవి చూపించాను కదా మీకు. అవి కూడా పట్టుకెళ్తాను. ఇవి కూడా పువ్వులు కూడా ఉన్నాయి, కోసుకోమ్మ అంది. కానీ మా నాన్నగారు కూరగాయలు అమ్ముతారు గురించి టమాటాలు బంగాళదుంపలు అవన్నీ ఇస్తానని, కానీ ఏం వద్దన్నానండి. ఎందుకంటే మా ఫ్రిడ్జ్లో ఆల్రెడీ ఉన్నాయి, నిన్న తీసుకొచ్చారు మా ఆయన గారు. అందు గురించి ఏం వద్దమ్మా నాకు ఈ చేపలు చాలు అన్నాను. ఈ పువ్వులు అయితే సాయంత్రానికి అదే రేపు పొద్దునకు ఉంటాయి కదని కోసానండి. అంటే చాలా బాగున్నాయి, తింటా ఉండండి ఒకసారి గురించి చూద్దాం. ఫ్రిడ్జ్లో తీసాను ఇప్పుడే. బాగుంది మామిడి పండు. ఎక్కడే అమ్మ?
అయ్యా మా తమ్ముడు తెచ్చాడు కేదరేసుకుంటున్నాండి.
మీ తమ్ముడు తీసుకొచ్చాడా?
కేదరేసుకుంటున్నాను తెచ్చాడు.
మీ అమ్మాయిల ఊర్లో అన్నీ ఏ పండుతాయండి?
మా అమ్మ మామిడి పళ్ళు ఏంటి, జీడికాయలు ఏంటి, పనసకాయలు ఏంటి, ఏ పండు అయినా దొరికిద్ది. వాకాయలు ఏంటి, నక్కిరికాయలు ఏంటి, గొడుక్కాయలు ఏంటి.
మొత్తం నెల్లి కూరలు, బలిసి కూరలు బోల్డు బోల్డు దొరుకుతాయి. మాదంతా రెడ్డిసీమ టైపు అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి. మరి మీ అత్తారింటికాడ?
మా అత్తారింటికాడ ఏముండవు, ఏది కొనుక్కోవాలి గుడెలు తెచ్చుకుంటే గుడెలు తెచ్చుకుంటే మా అత్తారింటికాడ ఏం కొనుక్కోను, అన్నీ తెచ్చుకుంటారు. మా అత్తగారు అత్తయ్య నాకు వేయొచ్చు.
బాగానే ఉంది. సరేనండి, ఇప్పుడు ఈ మామిడికాయ తినేసి అయితే నేను యాదాలు వెళ్ళిపోతాను. ఇంకా మా అమ్మలు ఇంకా ఈరోజు ఇది జరిగింది మొత్తం.
దాన్ని తీసుకెళ్ళండి పెండలో పెండలో
అది తీద్దాం, రెండో వీడియోలో తీద్దామమ్మా. ఇదైతే ఫుల్ లాంగ్ వీడియో అయిపోతే ఎవరు చూడరు, అందుకే కొంచెం తక్కువ తక్కువ మినిట్లు పెట్టుకోవాలి. అదే 5 నిమిషాలు, ఒక 7 నిమిషాలు అలాగా. సరే బాయ్. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి.